ఆండాళ్ తిరువడిగళై శరణం. ఈ వీడియోలో మనం Tiruppavi పన్నెండవ పాశురాన్ని చక్కగా పాటలాగా నేర్చుకొని దీని యొక్క ప్రతిపదార్థము అలాగే భావం కూడా మనం తెలుసుకుందాం. ముందుగా ఈ పాసురం నేర్చుకుందాం. కనైத்திளங்கத்தைருமை கன்றுக்கிரங்கி நின்னைத்து முளை வழியே நின்று பால் ஷோரா நனைத்து இல்லம் ஷேராக்கும் நற்செல்வன் தங்காய் வனித்தலை வேளனின் வாசல் கடை பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானை செத்த மனத்துக்கு இனியானை பாடவும் நீ வாய் திருவாய் இனித்தான் எழுந்திராய் தென்னா பேருறக்கம் அனைத்து இல்லத்தாரும் அறிந்து ஏலோவோர் எம்பாவாய் ఏలోవోర్ ఎంబావాయ్. ఇప్పుడు దీని యొక్క ప్రతిపదార్థం తెలుసుకుందాం. కనైత్తు అంటే అరచి, ఇళం లేతనైన, కండ్రు దూడలు కల, ఎరుమై లేత గేదెలు, ఇరంగి దయతలచి, కండ్రుక్కు తన గోడ దూడ కొరకు, నినైత్తు దూడ పొదుగులో మూతి పెట్టినట్లుగా తలచి, మొలైవళియే పొదుగు ద్వారా, నిండ్రు ఏకధారగా, పాల్ క్షీరములు పాలు, షోర ప్రవహించుచు ఉండగా, ఇల్లం ఇంటినంతటిని, ననైత్తు తడిపి, షేరు బురదగా, అక్కుం చేయునట్టి, నల్ గొప్పదైన, సెల్వన్ సంపదలు కలిగినటువంటి గోపిక గోపకుని యొక్క తంగాయ్ చెల్లెలా పని మంచు తలై మా తలలపై వీల్ కురియుచుండగా, నిన్ నీ యొక్క వాసల్ ఇంటి ద్వారము కడై పైగడపను పత్తి పట్టుకొని వేలాడుతున్నాం. సినతినాల్ కోపం చేత, then దక్షిణ దిశ అందున్నటువంటి ఇలంగై లంకానగరపు కోమానై రాజైనటువంటి రావణాసురుని చెత్త చంపిన మనత్తుకు మనందరి మనసులకు ఇనయానై ఇష్టుడైన వారి పాడవు పాడుతూ ఉన్నప్పటికీ నీ నీవు వాయ్ నోటికి తెరవాయ్ తెరవడం లేదే. ఇనిత్తాన్ ఇకనైనా ఎళిందిరాయ్ మేల్కోమ్మా. ఈదు ఇది ఎన్న ఏమి పేరులకు మొద్దు నిద్ర అనైత్తు మిగిలిన ఇల్లత్తారు ఇండ్ల వారందరూ అరిందు నీ గొప్పదనమును తెలుసుకున్నారు. ఏలోరి అంబావాయ్, ఇది ఏ మా గొప్ప వ్రతము. ఇప్పుడు దీని యొక్క అర్థాన్ని మనం తెలుసుకుందాము. దీంట్లో లక్ష్మణుడి యొక్క కర్మ విధానాన్ని తెలియజేశారనమాట. అలాగే నిన్న ఒక గోపికను లేపారు. వాళ్ళంతా కూడా ఏ పని చేస్తున్నా కూడా అది ఆ శ్రీకృష్ణుడి కోసమే చేస్తున్నాం అనేటటువంటి భావంతో చేశారు. ఇప్పుడు ఈ పాశురంలో చూద్దాం ఏం చెప్తున్నారంటే, లేత దూడలు కలిగినటువంటి గేదెలు, అంటే అప్పుడే చిన్న పిల్లలు ఉన్నటువంటి గేదెలు అనమాట. ఆ గేదెలు అరుపులు వినిపిస్తున్నాయంట. ఎందుకంటే వాటిని ఎవరూ కూడా పట్టించుకోవట్లేదంట. ఎందుకని? అక్కడ ఉన్న వాళ్ళంతా గోపికలు, గోపబాలురు అందరూ కూడా ఆ శ్రీకృష్ణుని యొక్క సేవలో లీనమైపోయి ఉన్నారు. ఆయన్ని తలుచుకుంటూ ధ్యానంలో లీనమైపోయి ఈ గేదెల గురించి ఎవ్వరూ కూడా పట్టించుకోవట్లేదంట. ఇప్పుడు ఈ గేదెలు ఏం చేస్తున్నాయంటే పాపం మరి పాలు ఎక్కువైపోయినాయి అనమాట. అవి వాటి పిల్లలకి ఇవ్వాలి. అవి ఆలోచన ఎలా వచ్చిందంటే, ఆ దూడలు వచ్చి తన పొడుగును పట్టుకొని పాలు తాగుతున్నట్టుగా భావించి ఎవ్వరూ పితక్కుండానే ఆ గేదెల యొక్క పాలు ఏకధారగా కారుతూ ఉన్నాయన్నమాట. అలా వచ్చినటువంటి ఆ పాలన్నీ కూడా ఇల్లంతా పాలతో తడిచిపోయి అంత బురద బురదగా అయిపోయిందంట. ఈ గోపబాలిక సోదరుడికి శ్రీకృష్ణుడు అంటే చాలా ప్రేమ అనమాట, చాలా భక్తి అనమాట. అందుకే అతను ఏం చేస్తున్నాడంటే నిత్య కర్మల్ని వదిలేసేసి, అంటే తను చేయవలసిన పని ఏమిటి, ఆ గో గోవులకి పాలు పితకాలన్నమాట, దూడల్ని చూసుకోవాలి. కానీ ఆ పని తన నిత్యకర్మను వదిలేసి ఏం చేస్తున్నాడంటే కృష్ణుని వెంటే ఉన్నాడనమాట. లోకంలో కర్మలు రెండు రకాలుగా ఉంటాయి. అది ఒకటి ఏంటంటే, ఒకటి లక్ష్మణుడి కర్మ, రెండవది భరతుని యొక్క కర్మ అన్నమాట. లక్ష్మణుడు ఏం చేశాడు, తన నిత్య కర్మల్ని వదిలేసేసి రామునికే సేవలు చేస్తూ రాముని వద్ద ఉన్నాడు. కానీ భరతుడు ఏం చేశాడు, నిత్యకర్మలు చేస్తూ రాముని కోసమే చేస్తూ ఉన్నట్టుగా భావించాడనమాట. అక్కడ వదిలేసిన రాముని కోసమే, ఇక్కడ చేసినా కూడా రాముని కోసమే అన్నమాట. అదే భరతుడు రాముని యొక్క ఆజ్ఞతో నంది గ్రామంలో ఉంటూనే రాజ్యపాలన చేశాడనమాట. నిత్యకర్మలు చేస్తూనే ఉన్నాడనమాట.
ఇక్కడ మనం ఏం గమనించాలంటే భరతుడు నిత్య కర్మానుష్ఠానం చేస్తున్నాడు, కానీ ఎవరి కోసం చేస్తున్నాడంటే రాముడి కోసం. లక్ష్మణుడు నిత్యకర్మలు మానేశాడు, ఎవరి కోసము అంటే అది కూడా రాముని కోసమే అన్నమాట. ఇప్పుడు నిన్నటి గోపికేమో నిత్యకర్మలు చేస్తూ ప్రతిదీ కూడా అది శ్రీకృష్ణుని కోసమే అనే భావంతో చేశారనమాట. ఏ సంపదలు ఏ సంపదలు కలిగిన వాడి చెల్లెలా అని ఆండాళ్ లోపల ఉన్నటువంటి ఆ గోపబాలికని ఒక గొప్ప జ్ఞానవంతురాలుగా భావిస్తూ ఉందన్నమాట. ఈ జ్ఞానులైనటువంటి వాళ్ళు ఏం చేస్తారంట, ఈ మహనీయులంతా కూడా తమంతట తాము భగవద్ జ్ఞానాన్ని అనుభవిస్తూ ఆ ఆనందంలో తేలియాడుతూ ఉంటారనమాట. మనపై జాలితోటి అప్పుడప్పుడు మనకి కొన్ని ఉపదేశిస్తూ ఉంటారనమాట. మన దేహం తడిసి లోపల మనలో ఉన్నటువంటి ఆ హృదయం ద్రవించేటట్లు చేసి మనని కూడా, అంటే ఇదంతా కూడా భగవంతుడిలో లీనమైపోవటం వలన ఆనందం ఉప్పొంగుతూ ఉందన్నమాట. ఆ భగవంతుని అనుభవించేటట్లుగా చేస్తారనమాట వాళ్ళు. ఇక్కడ మన గోపబాలికలంతా కూడా పైనుండి ఏమో మంచుతో తడిచిపోతున్నారు, కిందేమో మరి ఆవు పాలు ప్రవహిస్తూ బురద బురదగా ఉండి కింద ఆ పాలల్లో తడిచిపోతూ ఉన్నారు. ఇంకొకటి మూడో ప్రవాహం, మూడు ప్రవాహాల్లో కొట్టుకుపోతున్నారంట. ఆ మూడో ప్రవాహం ఏంటంటే హృదయంలో శ్రీకృష్ణుడి యొక్క కళ్యాణ గుణాల ప్రవాహంతో తడిచిపోతూ ఉన్నారనమాట. ఇక్కడ మూడు రకాలుగా వీళ్ళు తడిచిపోతూ ఉన్నారు. ఎక్కడ ఆధారం లేకుండా పోవడంతో వీళ్ళు ఏం చేస్తున్నారంట, అమ్మ మీ గుమ్మం పై కప్పు పట్టుకొని వేలాడుతున్నాము, ఓ లోపలున్న గోపిక ఒకసారి మా గురించి ఆలోచించు, లేవమ్మా అంటున్నారనమాట. ఈ లోపల ఉన్నటువంటి బాలికకి కృష్ణుడు ఆడపిల్లని ఏడిపిస్తాడని కోపంగా ఉన్నట్లుంది. అందుకే ఒక స్త్రీని ఏడిపించినందుకు అందమైనటువంటి లంకా నగరానికి రాజైనటువంటి రావణాసురుడిని చంపేశారు. సీతాదేవిని తీసుకొని అపహరించుకొని వెళ్ళడం మూలానే కదా రావణాసురుడికి రాముడికి యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రాముడు రావణాసురుడిని చంపేశాడనమాట. అంటే స్త్రీని ఏడిపించటం మూలాన ఎంత అరిష్టం జరిగిందో మనకి ఇక్కడ చెప్తుందనమాట. అందరి హృదయాలు దోచుకున్నటువంటి ఆ మనోభిరాముని నామాలు మేము పాడుతున్నామమ్మా, నీవు నోరు తెరవ్వా, ఇకనైనా నోరు తెరిచి లేవమ్మా, ఇది ఎలాంటి నిద్రమ్మా, లోకమంతా తెలిసిపోయిందిలే లేవమ్మా నీ గొప్పతనం అని ఇక్కడ ఉన్నటువంటి గోపికలంతా కూడా ఆ లోపల ఉన్నటువంటి గోపికని ఆక్షేపిస్తూ లేపుతూ ఉన్నారనమాట ఆండాళ్ళు మిగిలినటువంటి గోష్ఠి అన్నమాట. ఇక్కడ భగవద్గీతలో మనకి రెండవ అధ్యాయంలో సాంఖ్యయోగంలో భగవంతునికి మధ్యవర్తిగా ఉండేటటువంటి దివ్య జ్ఞానం కల మహనీయులు ఎలా ఉంటారో అతని జ్ఞాన దశని నాలుగు స్థితులుగా వర్ణించబడ్డాయి అన్నమాట.
ఒక్కో స్థితిని వివరిస్తూ నాలుగవ దశకి చేరిన వ్యక్తిని స్థితప్రజ్ఞుడు అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. ఒక పరిపక్వమైనటువంటి దశను చూపిస్తూ అది ఎలా ఉంటుంది అంటే వాటి చుట్టూ ఎన్నో రకాల వస్తువులు ఉంటాయి, ఆకర్షణీయ ఆకర్షించే వస్తువులు చాలా ఉంటాయి. కానీ అవేవి కూడా లోపల ఉన్నటువంటి ఏకాగ్రతని పాడు చేయవన్నమాట. అంటే ఏకాగ్రత గురించి నిన్న కూడా మనం చెప్పుకున్నాం అన్నమాట పాసురంలో. ఆ ఏకాగ్రతని పాడు చేయవన్నమాట. చుట్టూ ఎన్ని రకాలు ఉన్నాయన్నమాట. మనం చాలా పురాణాల్లో వాటిని చూస్తూ ఉంటాం. ఏకాగ్రతగా తపస్సు చేస్తూ ఉంటే అప్సరసలు వాళ్ళు వచ్చి ఈ తపస్సుని భంగం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, నృత్యం చేస్తూ పాటలు పాడుతూ. కానీ వాళ్ళ యొక్క ఏకాగ్రత మాత్రం చెడిపోదన్నమాట. వాడికి ఎలాంటి కోరికలు కూడా ఉండవు. మనసులో కూడా అన్ని వస్తువులను ఆకర్షణను చూస్తూనే ఉంటాడు. కానీ అవేవి కూడా వాడి లోపల ఉన్నటువంటి ఏకాగ్రతని మాత్రం పాడు చేయవలంట. ఆత్మన్యేవ ఆత్మనాతుష్ట స్థిత ప్రజ్ఞ తదోచ్యతే ప్రజాతి యదా కామాన్ సర్వాన్ మనోగతాన్. వాడికి ఎలాంటి కోరికలు కూడా ఉండవట. మనసులో కూడా అన్ని వస్తువుల్ని చూస్తూనే ఉంటాడు, అవి కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంటాయి. ఆ ఆనందాన్ని కలిగించే వాటికంటే తన ఏకాగ్రతకే గొప్ప స్థానం ఉంటుందన్నమాట. మరి ఆ ఏకాగ్రత అనేది ఎలా వస్తుంది అనే దాన్ని కూడా మనకి ఇక్కడ చెప్పారనమాట. దుఃఖేషు అనిద్వగ్నమనాః సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీః మణిరుచ్యతే. ఈ దశలో చుట్టూ ఉండే వస్తువుల గురించి తెలుసుకొని మనసు వాటి యందు ఉంచుకోకుండా సాధన చేస్తాడనమాట. ఇది రెండవ స్థితి అనమాట. కొంతకాలం ఇలా సాధన చేసినట్లయితే మనసు స్థిరంగా అవుతుందన్నమాట. అప్పుడు లోపల ఉండేటటువంటి పరమాత్మ విషయమే ఆనందము. ఈ బయట వస్తువులు ఏమీ కూడా అతనికి ఆనందం కలిగించవన్నమాట. ఆ ఏకాగ్రతతో సంపాదించినటువంటి ఆ స్థితే ఆనందాన్ని ఇస్తుందన్నమాట. ఇవాళ గోపిక కూడా అలాంటి స్థితి కలిగిన వంశానికి చెందినటువంటి బాలిక అని చెప్పేసి మన ఆండాళ్ తల్లి అంటూ ఉందన్నమాట. ఆండాళ్ తిరువడిగళే శరణం.